అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-129 విందాం. ఆ పాతాళలోకంలో ఏం జరుగుతుందోనని కంగారు పడుతున్న విజయగారు వాళ్ళందరూ అక్కడ ప్రత్యక్షమైన శ్రావ్య వాళ్ళని చూసి ఆనందించి కడుపుతో నిండుగా కనిపిస్తున్న శ్రావ్య దగ్గరకు వెళ్ళి ఆమె ఎలా ఉందో ఏంటో అని అడుగుతున్నారు. కానీ గురూజీ పరిసరాలు పట్టించుకోకుండా భూమి మీదకి రాగానే తన మనసులో, హా హా హా, నేను అనుకున్న ప్లాన్ సక్సెస్ అయింది హర్ష. నేను అనుకున్నట్టుగానే నిన్న పాతాళలోకంలో వదిలొచ్చేశాను. ఇక నిన్ను తిరిగి తీసుకురావడం ఆ శివుడి వల్ల కూడా అయ్యే పని కాదు. కాబట్టి ఇప్పుడు నేను ఈ తింగరోళ్ళకి ఏదో ఒక కారణం చెప్పి ఆ తర్వాత శ్రావ్యను బయటకు తీసుకెళ్ళి అరగంటలో ఆమె నా కాళీమాతకు బలిచ్చేసి ఈ ముల్లోకాలను పాలించే శక్తిని పొందుతానని కన్నింగా నవ్వుకుంటూ తలెత్తి చూడగా తన చేతికున్న దృఢమైన పూలతీగను తొలగించుకుంటున్న హర్ష కనపడి 1000 వాల్ కరెంట్ షాక్ కొట్టినట్టుగా బిగుసుకుపోయాడా గురూజీ. ఇంకో పక్క సుశీల గారు హర్ష రిషుల దగ్గరకు వెళ్ళిపోయి కంగారుగా వాళ్ళకి ఏమైనా అయ్యిందేమోనని వాళ్ళని పట్టుకుని చూస్తూ ఉంటే గురూజీ గారు తన షాక్ నుండి బయటపడుతూ తన కోపాన్ని అసహనాన్ని అణుచుకుంటూ హర్ష దగ్గరకు వెళ్ళి అతనితో, నువ్వు కూడా మాతో వచ్చేస్తే ఆ రాక్షసులు మాకు అడ్డొచ్చి మమ్మల్ని కూడా వెళ్ళనివ్వకుండా ఆపేస్తారని నేను మేము తిరిగి వచ్చే వరకు అక్కడే ఉండమని చెప్పాం. కానీ పోనీలే, దేవుని దయ వల్ల నువ్వు కూడా మాతో వచ్చేసావండంతో హర్ష వెంటనే, దేవుని దయ వల్ల కాదు గురూజీ, నా బంగారం ప్రేమ వలన అంటూ అక్కడ జరిగింది అందరికీ చెప్పాడు హర్ష. ఇంతకీ మీరు కూడా ఏం జరిగిందబ్బా అని అనుకుంటున్నారు కదా, అయితే పదండి కాస్త వెనక్కి వెళ్ళొచ్చేద్దాం. ఆ రాక్షసులందరూ ఒక్కసారిగా హర్షపై తమ శక్తులు ప్రయోగించగా హర్ష రెప్పపాటులో రక్షణ కవచాన్ని తనకు అడ్డుగా పెట్టుకోవడం, వెంటనే శ్రావ్య రిషి చేతిలో ఉన్న తన చేతిని బలంగా లాగేసుకుని తమకి కాస్త దూరంలో ఉన్న హర్షని తన శక్తితో అదే పూలతీగతో అతని చేతిని చుట్టేసి అతను తన వైపుకు లాగేసుకుని తన తన చేతిని పట్టుకోగా కళ్ళు మూసుకున్న రిషి కూడా హర్ష చేతిని పట్టేసుకున్నాడు. అప్పటి వరకు కళ్ళు మూసుకుని మంత్రాలు చదువుతున్న గురూజీకి ఆ విషయం తెలియక మంత్రాలు కంప్లీట్ చేసేయడంతో వాళ్ళ నలుగురు కూడా అక్కడి నుంచి మాయమైపోయి వాళ్ళ ఇంట్లో ప్రత్యక్షమయ్యారు. ఇదంతా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోయిందన్నమాట. అక్కడ హర్ష ఆ పక్కనే ఉన్న శ్రావ్య వాళ్ళు కూడా ఒకేసారి మాయమైపోవడంతో ఆ రాక్షసులకు అసలు ఏం జరిగిందో ఏంటో కూడా అర్థం కాక ఒకరి ముఖాలొకరు చూసుకుంటున్నారు. అలా హర్ష చెప్పింది విని ఆ గురూజీ, హో అవునా, ఎలా జరిగినా అంతా మీ మంచిగా జరిగిందని. ఆ హర్ష, నీకు ఒక విషయం చెప్పాలి. అదేంటంటే ఇన్ని నెలల తరువాత ఈ పౌర్ణమికి శ్రావ్య గర్భంలోకి మీ బిడ్డ చేరింది కాబట్టి ఇదే పౌర్ణమికి ఈ పౌర్ణమి గడియలు గడిచేలోపు శ్రావ్య చేత ఇంద్రునికి ఒక విశిష్టమైన పూజ చేయించాల్సింది. లేదంటే వచ్చే పౌర్ణమి వరకు ఆమెపై మీ బిడ్డపై చెడు ప్రభావం పడిపోయి వాళ్ళిద్దరికీ చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. అందుకే ఇప్పుడు శ్రావ్యని నాతో పంపు, నేనే స్వయంగా పూజ చేసి ఆమెకి ఈడంతా తొలగిపోయేలా చేస్తానండంతో హర్ష వెంటనే, సరే గురూజీ, అలా అయితే నేను కూడా మీతో వస్తాను, పదండి అన్నాడు హర్ష.
దానితో గురూజీ, లేదు లేదు హర్ష, ఆ పూజ చేసేటప్పుడు ఆమె చుట్టుపక్కల ఒక యోజన దూరం వరకు ఆమె కుటుంబ సభ్యులు ఎవ్వరూ ఉండకూడదు, లేదంటే ఆ కీడు వారిపై కూడా పడిపోయే అవకాశం ఉందని. కాబట్టి శ్రావ్యను నేనే జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకొచ్చేస్తానులే. అంతగా కావాలంటే మీ స్వామీజీ గారిని కూడా మాతో పంపించు, ఆయన ఎలానో మీ కుటుంబ సభ్యులు కారు కదా అనడంతో హర్ష స్వామీజీ గారి వైపు చూడగా, నాకు ఈ పూజ గురించి తెలియదు కానీ ఆయన శ్రావ్య తల్లికి మంచిదని అంటున్నారు కదా, అందుకే నేను కూడా వాళ్లతో వెళ్తాలే నాయనా అన్నారా స్వామీజీ. దానితో హర్ష కూడా సరే అని డ్రైవర్నిచ్చి వాళ్ళని పంపించాడు. గురూజీ డ్రైవర్ పక్కన కూర్చుని అతనికి డైరెక్షన్స్ చెబుతూ ఉంటే కొంత దూరం వెళ్ళాక స్వామీజీ, మార్తాండ గారు, మనం 12 కిలోమీటర్లు దాటేసి దాని తర్వాత చాలా గుళ్ళు కూడా దాటేశాం కదండి, మరి యోజన దూరం అని చెప్పి ఇంత దూరం తీసుకొచ్చేసారేంటి అని అడిగారు. అందుకా గురూజీ, ఇదిగోండి వచ్చేసాం అంటూ కొంచెం ఎదరకు వెళ్ళాక డ్రైవర్ని కారు ఆపమని చెప్పి ఆయన కిందకు దిగగా అక్కడున్న అతని మనుషులు స్వామీజీ గాని డ్రైవర్ని పట్టుకుని తాళ్లతో వాళ్ళ కాళ్ళు చేతులు కట్టేసి శ్రావ్య వాళ్లపై తిరగబడేలోపు ఒకడు కారు లోపలికి వెళ్ళి వెంటనే మత్తుమందున్న కర్చీఫ్తో ఆమె ముక్కు మూసేసి ఆమెను స్పృహ కోల్పోయేలా చేసి తర్వాత ఆమెను బయటకు తీసుకురాగా ఆ రౌడీలు స్వామీజీ వాళ్ళని అదే కారులో పడేసి తరువాత ఆ రౌడీలు గురూజీ శ్రావ్యం తీసుకుని తాము తెచ్చిన వ్యాన్లో ఎక్కి చాలా స్పీడ్గా ముందుకు వెళ్ళిపోయారు. డ్రైవింగ్ సీట్ పక్కనే ఉన్న గురూజీ తన మనిషితో, రేయ్ త్వరగా పోనివ్వరా అంటూ అతను కంగారు పెట్టడంతో ఒక పావు గంటలో కార్ ఊరి చివరన్న కాళీమాత యొక్క పాడుబడిన గుడి దగ్గర ఆగింది. ఆ రౌడీలు శ్రావ్యం తీసుకెళ్లి ఆ కాళీమాత ముందు పడుకోబెట్టిన తర్వాత ఆ గురూజీ శ్రావ్య చేతికి ఏదో ఒక తాడును కడుతున్నాడు. ఇంతలో తన శిష్యుడు పార్థవ, ఇప్పుడు అదెందుకు గురూజీ, త్వరగా ఆమెను చంపేసి మీ లక్ష్యం నెరవేర్చుకోక అని అనడంతో గురూజీ ఆ తాడును కడుతూనే, ఈ అమ్మాయి ఏమైనా సాధారణమైన అమ్మాయి అనుకుంటున్నావా పార్థవ? మన నువ్వు కూడా చూసావుగా ఈమె ప్రళయతాండవం. ఇప్పుడు కానీ మనం ఈ మంత్రించిన తాడుని ఈ పిల్ల చేతి కట్టకపోతే అప్పుడు మనం ఏ తల్లికైతే మనం బలివ్వాలని చూస్తున్నామో ఆ తల్లే వచ్చి ఈమెలో ఆవహించి మనల్ని నిలువునా నరికేస్తుంది అన్నాడా గురూజీ. మహాకార్యం రోజున మహాకాళిలా మారి రక్తంలో తడిచిపోయిన శ్రావ్య రూపాన్ని గుర్తు చేసుకుంటూ ఒళ్ళు గగురు పొడుస్తుంటే భయంగా. ఆ తాడు కట్టడం అయిపోయాక గురూజీ తన మనిషితో, రేయ్ కత్తి అంటూ వెనక్కి చాచడంతో, ఇది సరిపోతుందా లేక ఇంకా పెద్దది కావాలా అంటూ చేతిలో కత్తితో హర్ష అతను ముందుకొచ్చి నిలబడ్డంతో ఆ గురూజీ పై ప్రాణాలు పైనే పోయాయి. ఆ రౌడీలు రేయ్ అంటూ హర్ష మీదకు రాబోతుంటే అతని వెనకే వచ్చిన వినోద్ ప్రణయలు వాళ్ళ సంగతి పడుతున్నారు. హర్ష కింద పడున్న శ్రావ్య ముందు మోకాళ్ళు వేసి ఆమెను తన ఒళ్ళోకి తీసుకుని, ఆమెను చంపాలని చూసిన గురూజీ వైపు కోపంగా ఒక చూపు చూసి రిషితో, రిషి, శ్రావ్యను హాస్పిటల్కి తీసుకెళ్ళి తన కండిషన్ ఎలా ఉందేంటో చెక్ చేయించు. ఈ లోపు మేము ఇక్కడ వీళ్ళందరి పని చూసొస్తాం, అండ్ లొకేషన్ కూడా షేర్ చేయి అని చెప్పి ఆమె రిషికి అప్పగించగా రిషి సరేనని ఆమెను తీసుకుని కారులో హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. ఆ వెంటనే హర్ష కోపంగా పైకి లేచి షాక్తో బిగుసుకుపోయి ఉన్న గురూజీ చెయ్యి వెనక్కి మెలిపెట్టి తిప్పడంతో అతను నొప్పికి ఓర్వలేక ఒక్కసారిగా దిక్కులు పిక్కటిల్లేలా పెద్దగా అరిచేశాడు. నీ తేడా ఫేస్ చూసినప్పటి నుంచి, అందులోనూ నువ్వు ఆ చాణక్యగాడి మనిషినని చెప్పినప్పటి నుండే నీ మీద నాకు అనుమానంగానే ఉందిరా. కాకపోతే నిన్నెందుకు నమ్మానో తెలుసా? ఒకటి, ఆ టైంలో నా శ్రావ్యను కాపాడుకోవడానికి నాకు నువ్వు తప్ప మరో ఆప్షన్ లేదు కాబట్టి. అండ్ ఇంకోటి, ఆ చాణక్యకు నాకు బంగారం ఉన్న ప్రేమ కారణంగా. అందుకే నేను గుడ్డిగా నమ్మి నువ్వు చెప్పినవన్నీ చేశాను. నా బంగారం కానీ నన్ను లాగుండకపోతే నువ్వింక వెనక్కి తిరిగి రాకుండా నేను అక్కడే ఇరుక్కుపోయేలా చేసుండేవాడివి కదరా అన్నాడు అతని చేతిని ఇంకా గట్టిగా మెలిపెడుతూ హర్ష. దానితో గురూజీ ఆ నొప్పిని పంటి బిగున బిగబడుతూనే కోపంగా, అవునరా, నువ్వుండగా శ్రావ్యను చంపడం కష్టం కాబట్టే అలా నీకు అబద్ధం చెప్పి మేము ముగ్గురు ఈ లోకంలోకి వచ్చేసి ఇక నిన్ను అక్కడే వదిలేస్తే అప్పుడు నేను ఈ శ్రావ్యను చాలా సులువుగా కాళీమాతకు బలిచ్చేయచ్చని అనుకున్నాను. కాకపోతే నా దౌర్భాగ్యం వల్ల మేము అక్కడి నుంచి వచ్చేటప్పటికే నీ పెళ్ళాన్ని నిన్ను లాగేసి నీ చేయి పట్టుకోవడంతో నువ్వు కూడా మాతో వచ్చేసావు అన్నాడు విసుగ్గా గురూజీ. దానితో హర్ష వెటకారంగా, అయ్యో పాపం అవునా అంటూ అతని చెయ్యి ఇంకొంచెం గట్టిగా మెలిపెట్టి, ఆ చాణక్య చాలా తెలివైన వాడు కదరా, మరి నీ నక్కబుర్రని నీ మనసులో మాటలను వాడు కనిపెట్టలేకపోయాడా అని అడిగాడు వెటకారంగా. అందుకా గురూజీ, లేదు కనిపెట్టలేదు. ఎందుకంటే వాడికి వాడి గత జన్మ గుర్తురాకముందే నేను వాడి దగ్గరికి చేరిపోయి వాడికి వాడి గత జన్మల గురించి చెప్పడం వల్ల ఆ తర్వాత వాడికి వాడి గతం గుర్తొచ్చి నేను చెప్పింది నిజమే కావడంతో ఇక అప్పటి నుంచి వాడు నన్ను చాలా గుడ్డిగా నమ్మడం మొదలుపెట్టాడు. అలానే వాడుకున్న ఫేస్ రీడింగ్ టాలెంట్ గురించి నాకు ముందే తెలుసు కాబట్టి నేను వాడి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండేవాడిని. ఎందుకంటే ఈ జన్మలో వాడి చేతిలో నీ చావు లేకపోయినా ముందు జన్మలో నేను చంపేసినట్టుగా ఈ జన్మలో కూడా ఎలా అయినా వాడు నువ్వు చచ్చేలా చేస్తాడని, ఆ తర్వాత వాడికి ఏవో ఒక మాయమాటలు చెప్పి శ్రావ్యం తీసుకెళ్ళి ఈ కాళీమాతకు బలిచ్చేయచ్చని అనుకున్నాను. కానీ ఆ చేతకాని వెధవ ఒక ఆడదాని చేతిలో చచ్చిపోయి కూడా ఏదో వీరమరణం పొందినట్టు ఫీల్ అయ్యాడంటూ, అలానే నీకు ఒక విషయం చెప్పనా, ఆ మహాకార్యం చివరి రోజు నీ తలపై కొట్టి నేను స్పృహ కోల్పోయేలా చేసింది కూడా నేనే. అసలు ఆ చాణక్యగడి ప్లాన్ ఏంటంటే తన మనుషుల్లో ఒకడు ఆ వేద పండితుల్లో కలిసిపోయి ఆ పండితులందరూ పూజ చేసి బయటికి వెళ్ళిపోయాక తన మనిషి అక్కడే లోపల ఆగిపోయి ఆ అమృతం రాగానే నీ తలపై కొట్టి ఆ అమృతం తీసుకుని పారిపోవడం. ఆ తర్వాత చాణక్య నిన్ను చంపేశాక వాడు అమృతాన్ని ఆ చాణక్యకు తిరిగిచ్చేస్తే అది ఆ చాణక్య శ్రావ్యలు తాగాలని ఆ చాణక్యగాడి ప్లాన్.
కానీ నేనేం ప్లాన్ చేసుకున్నానో తెలుసా? ఆ అమృతం శ్రావ్య తాగితే నేను ఆమెను బలివ్వలేను కాబట్టి చాణక్యతో ఆ రౌడీ ప్లేస్లో ఎవరికీ అనుమానం లేకుండా నేను వెళ్తానని చెప్పి ఆ తర్వాత నిన్ను కొట్టి ఆ అమృతం నేనే తాగేసి తరువాత అది నాకు దొరకలేదంటూ ఆ చాణక్యగాడికి ఏదో కట్టుగా చెప్దామని అనుకున్నాను. కాకపోతే అమృతం కిందపడి మాయమైపోవడంతో ఇక చేసేదేం లేక అక్కడి నుంచి పారిపోయానంటూ, నిజానికి నేను తలపై కొట్టినప్పుడే కత్తితో పొడిచి చంపేయాలనిపించింది నాకు. కానీ నువ్వు ఆ శివయ్య అంశవు కాబట్టి నిన్ను చంపితే ఆ తల్లాగ్రహం ఎలా ఉంటుందో నేను ముందే ఊహించాను కాబట్టి నిన్నేం చేయకుండా వచ్చేసాను నేను. అలానే ఒకసారి మీరందరూ ముంబై వెళ్ళినప్పుడు శ్రావ్య జాతకం ప్రకారం ఆమె కడుపుతో ఉందని, అలానే ఆమె కూడా ఆ నగర పరిసరాల్లో ఉందని గ్రహించిన నేను ఎయిర్పోర్ట్కి నా మనుషుల్ని పంపి ఆమెను ఎత్తుకొచ్చేయమని చెప్పాను. ఎందుకంటే శ్రావ్యని నా దగ్గరికి తెచ్చేసుకుని ఆమెను ఎవరికీ తెలియకుండా నా దగ్గరే దాచేసి ఆ తర్వాత పౌర్ణమి రాగానే ఆ రాక్షసులు ఆమెను ఎత్తుకుపోకముందే నేనే ఆమెను బలిచ్చేయచ్చని అనుకున్నాను. కానీ ఎయిర్పోర్ట్కు వెళ్ళిన నా మనుషులు మీరు వచ్చారు కానీ మీతో పాటు శ్రావ్య రాలేదని చెప్పారు. కానీ ఆ తరువాత చాణక్య ద్వారా తెలిసింది నాకు శ్రావ్య ఒక అబ్బాయి వేషంలో మీ దగ్గరకు వచ్చిందని, అలానే ఆమె కడుపులోని బిడ్డ మాయమైపోయాడు అని. ఆ విషయం విన్న నాకు కడుపులోని బిడ్డ అలా ఎలా మాయమైపోగలడు అనుకుంటూ పిచ్చెక్కిపోయింది. అందుకే నేను నా అనుమానం నివృత్తి చేసుకోవడానికి హిమాలయాల్లో కొలువు తీరే నా గురువైన దేవగణ మహర్షి దగ్గరకు వెళ్ళి ఆయన అడగ్గా ఆయన తన దివ్య దృష్టి ద్వారా ఆమె బిడ్డ ఆ ఇంద్రదేవుని దగ్గర ఉందని చెప్పారు అన్నాడతను. అదంతా విన్న హర్ష, కథ బాగానే ఉంది కానీ ఇంతకీ చాణక్య కన్నా ముందే మీకు మా గత జన్మ గురించి ఎలా తెలిసింది అని అడగడంతో ఆ గురూజీ, నీ అష్టదిగ్గజాల్లో ఒకరైన అవిరస పండితుడు నీ గుర్తుండే ఉంటాడు కదా, అతను మరెవరో కాదు మా ముత్తాతే అంటూ ముందు జన్మలో మా ముత్తాత కూడా ఆ రాక్షసుల ద్వారా సౌదామిని చంపితే కలిగే మేలు గురించి తెలుసుకుని ఆమెను చంపడం కోసం ప్రయత్నించాడని, ఆ తర్వాత ఆ రాక్షసులకు అతని ఉద్దేశ్యం తెలిసిపోవడంతో అక్కడి నుంచి పారిపోయిన నా ముత్తాతే ఫణీంద్రమైన నీకు సౌదామిని ఎక్కడుందో తెలిసేలా చేశాడని, అలానే మీరు చనిపోయిన తర్వాత మా ముత్తాత రావణ్ దగ్గరకు వెళ్ళి అతనితో సౌదామినితో నీకింతకు ముందే ఒక గత జన్మ ఉందని, అలానే ఫణీంద్ర సౌదామినులు మరుజన్మ ఎత్తబోతున్నారని చెప్పడం వల్ల ఆ రావణ్ కూడా మీతో మరో జన్మ ఎత్తడం కోసం కొన్ని వందల సంవత్సరాలు ఆ శివుడికి తపస్సు చేసి వరాలు పొంది అప్పటికే మీ రాజ్యంలో అష్టదిగ్గజంగా ఉన్న అప్పటి నా ఇంకో ముత్తాత ద్వారా మీ రాజ్యంలో వారికి ఆ వరాల గురించి తెలిసేలా చేశాడని చెప్పి, ఆ తరువాత రావణ్ తనకి తాను ఆత్మార్పణం చేసుకుని అలా మీతో పాటు మరో జన్మ ఎత్తాడని చెప్పడం ముగించి మళ్ళీ హర్షవైపు చూస్తూ, ఆ విధంగా మీరు మరుజన్మ ఎత్తిపోతున్న రావణ్ గురించి అతని గుర్తుల గురించి మాకు తెలిసేలా మా ముత్తాతల గ్రంథంలో మీ జీవిత చరిత్ర రాసి అది వారసులమైన మాకు అందించడం జరిగిందని చెప్పి, అలానే ఫణీంద్ర వంశంలో పుట్టబోయే రావణ్ణి మీరు గుర్తుపడితే అతనితో స్నేహంగా మెలిగి అతని ద్వారా ముందు నిన్ను చంపించి తరువాత సౌదామిని బలిచ్చి ముల్లోకాలను పాలించే శక్తిని పొందండని మాకు తెలిసేలా అన్నీ వివరంగా రాసిపెట్టారు మా ముత్తాతలు అన్నాడా గురూజీ.
దానితో అదంతా విన్న హర్ష, అప్పటినుంచే మీ వంశమంతా పెద్ద ప్లానింగ్లో ఉన్నారన్నమాట అంటుండగా గురూజీ శిష్యుడు పార్థవ హర్ష వెనక నుంచి కత్తితో పొడవబోతుంటే అది గమనించిన హర్ష అతన్ని పట్టుకోగానే గురూజీ ఇంకొక కత్తితో హర్షను చంపడానికి వచ్చాడు. గురూజీని చూసిన హర్ష పార్థవని ముందుకు లాగడంతో గురూజీ పార్థవని, పార్థవ గురూజీని ఒకరినొకరు పొడుచుకుని ఇద్దరు చనిపోయారు. దానితో హర్ష మిగిలిన రౌడీలు పని కట్టించి బయటకు వచ్చేశాడు. ఆ తర్వాత హర్ష నేరుగా తమ హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. పద్మకు కాల్ చేసి నేరుగా శ్రావ్య ఉన్న రూమ్కి వెళ్ళగా అప్పటికే తన ఫ్యామిలీ అంతా ఆమె చుట్టూ కూర్చుని ఉండగా హర్ష కూడా ఆమె దగ్గరకు వెళ్ళి ఆమెకు బాగానే ఉందని తెలుసుకుని ఆ వెంటనే పద్మ క్యాబిన్లోకి వెళ్ళాడు. తను వెళ్ళేటప్పటికి పద్మ శ్రావ్యకు చేసిన టెస్ట్ రిపోర్ట్స్ అన్నీ చూస్తోంది. దానితో హర్ష ముందు వెళ్ళి కూర్చుని, వదినా తనకిప్పుడు ఎలా ఉంది, మా బేబీ అండ్ తను ఆల్ సేఫ్ కదా అని అడిగాడు తనలో ఉన్న కొద్దిపాటి కంగారును దాచుకోలేకపోతుంటే కంగారుగా. అందుకు పద్మ, ఆల్ గుడ్ మరిది గారు, శ్రావ్య చాలా బాగుంది, కాకపోతే తనకు మత్తుమందు ఇవ్వడంతో కాస్త అన్కాన్షియస్ అయిందంతే, మార్నింగ్ కల్లా తనకు మెలకు వచ్చేస్తుందని చెప్పి, ఇక బేబీ విషయానికి వస్తే అంటూ కాస్త గ్యాప్ ఇచ్చి హర్షని ఇంకాస్త కంగారు పెడుతూ వెంటనే చిన్నగా నవ్వేసి, కూల్ మరిది గారు, ఎక్కువ స్ట్రెస్ తీసుకోకండి అని చెప్పి, మీ బేబీ విషయానికి వస్తే తను చాలా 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 బాగుంది, నిజానికి ఇంత హెల్దీ బేబీని నా సర్వీస్లో నేను ఎప్పుడూ చూడలేదు మరిది గారు, శ్రావ్య అండ్ బేబీ చాలా హెల్దీగా ఉన్నారు, సో అందుకే ఇక నేను వారికి మెడిసిన్స్ కూడా రాయడం లేదు, ఎందుకంటే ఇంద్రుడి సమక్షంలో ఎంతో హెల్దీగా పెరిగిన మీ బేబీని అలాగే ఉండనిద్దాం, అంతేకాని తనకు కూడా మెడిసిన్ ఇచ్చేసి తన్ను కూడా మెడికల్ బేబీగా మార్చొద్దని చెప్పి, ఇక హెల్దీ బేబీ మెడిసిన్స్ యూజ్ చేయకుండా అలానే హెల్తీగా పెరిగేలా చూసే బాధ్యత నాది, సరేనా మరిది గారు అంది. దానితో హర్ష కూడా నీ ఇష్టం వదినా అని చిన్నగా నవ్వి తర్వాత పద్మని అడిగి శ్రావ్యం తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. అప్పటికే టైం రాత్రి 11 అలా అవుతూ ఉంటే హర్ష ఆమె డ్రెస్ మార్చేసి ఎత్తుగా కనపడుతున్న ఆమె కడుపును చూస్తూ తన బేబీకి కొన్ని ముద్దులు ఇచ్చి ఇన్ని రోజులు తన బేబీతో తను చెప్పలేకపోయిన ఊసులన్నీ ఆ రాత్రంతా కూర్చుని చెప్పేశాడు హర్ష. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.